హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి రసంగి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు రసంగిగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. మనం VENKATESWARALU గారు ఇంతకుముందు కూడా వీడియోలు చాలా చేస్తున్నామండి. అన్ని పుంజులు కూడా మంచి క్వాలిటీ గల పుంజులు పెడతారు. ఇవన్నీ కూడా సేల్ అయిపోతున్నాయండి. మంచి క్వాలిటీ ఉంటేనే ఆయన వీడియోలు పెడతారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 దాకా ఉంటుందండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3 కేజీల 700 గ్రాములండి. 3.7 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. 12 నెలల వయసు అండి పుంజు యొక్క వయసు ఇది. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ రసంగి పుంజు యొక్క ధర వచ్చేసరికి 6,500 రూపాయలు చెప్తున్నారు. 6,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 6,500 రూపాయలు అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, విజయవాడకి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా అనేది మనం చెక్ చేసి తీసుకోవచ్చండి. మనము అంటే ఆ క్వాలిటీని డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి కొద్దిగా ఎండాకాలం అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయండి, కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ మనం పుంజు నచ్చితే డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసుకుని పుంజు నచ్చితే కనుక మనం ధర మాట్లాడుకుని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.